Welcome to the Varahi real estates. మీరు కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ ల్యాండ్ వచ్చేసి హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్. ఇది సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని నాగిరెడ్డిపల్లి అనేటువంటి విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చూడొచ్చు మనం, ఇది సేలింగ్ ఉన్నటువంటి ల్యాండ్. ఈ ల్యాండ్ అనేది మనకు రోడ్డుకి పక్కనే ఉన్నటువంటి ల్యాండ్ ఇది. టోటల్ ల్యాండ్ వచ్చేసి మనకు వన్ ఎకర్ వరకు సేలింగ్ అయితే ఉంది. ఈ ల్యాండ్ ఉన్నటువంటి లొకేషన్ నుండి హైదరాబాద్ టు కరీంనగర్ వెళ్ళేటువంటి రాజీవ్ రహదారి అంటే ములుగు మెయిన్ రోడ్ అనేది ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అట్లాగే వర్గల్ శ్రీ విద్యా సరస్వతి టెంపుల్ అనేది మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ప్రస్తుతం నిర్మాణ దశలో ఉన్నటువంటి అమూల్ ఫ్యాక్టరీ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట్ ఓఆర్ఆర్ ఎయిటీన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. జేబీఎస్ ఫార్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ల్యాండ్ రేట్ వచ్చేసి టూ సిఆర్ పర్ ఎకర్ వరకు రైతు అయితే చెప్పడం జరుగుతుంది. హైదరాబాద్కి పరిసర ప్రాంతాల్లో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. చూడొచ్చు మన ఇది ల్యాండ్ మనకు స్క్వేర్ బిట్లో ఉంది. రోడ్ నుంచి మనకు ఫస్ట్ బిట్ ఇది. రోడ్ పక్కనే ఉన్నటువంటి ల్యాండ్ ఇది. చుట్టూ కూడా మనకు బౌండరీ ఏర్పాటు చేయడం జరిగింది. స్క్వేర్ బిట్ ఇది. ఎర్ర నేల స్వభావం కలిగినటువంటి భూమి ఇది. మనకు ఈ నేలలో తోటలు పండించుకోవడానికి అట్లాగే గెస్ట్ హౌస్ గిట్ట నిర్మించుకోవడానికి అనుకూలమైనటువంటి ప్లా ప్లేస్ ఇది. తక్కువలో ఇన్వెస్ట్ చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి ఆపర్చునిటీగా చెప్పొచ్చు. మీకు కనుక ఈ ల్యాండ్ ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి నెంబర్ని కాంటాక్ట్ అయినట్లయితే ప్రాపర్ డాక్యుమెంట్స్ మరియు వివరాలు తెలియడం జరుగుతుంది.